ఆత్మ ఉన్నంత వరకు మనిషి దేహం ఏమవుతుంది? కదులుతుంది, మాట్లాడగలుగుతుంది, చూడగలుగుతుంది, ఎక్కడికైనా పిలిస్తే వెళ్ళగలుగుతుంది. ఏంటి? దేహం. అవును కదా? ఇప్పుడు కరెంట్ ఉంది. కరెంట్ ఉన్నప్పుడు టీవీలో బొమ్మలు వస్తాయి, అవునా? టీవీలో డ్యాన్స్ ప్రోగ్రామ్స్ వస్తాయి, టీవీలో సీరియల్స్ వస్తాయి, టీవీలో సినిమాలు వస్తాయి. కరెంట్ పోయింది అనుకోండి, పవర్ కట్ అయింది అనుకోండి, టీవీలో వస్తాయా? టీవీ అయితే ఉంది, కానీ టీవీలో ఏమి రాదు? బొమ్మ రాదు. ఎందుకు రాదు? పవర్ కట్ అయింది. మరి ఆ పవర్ నువ్వు నేను చూసామా? లేదు. కరెంట్ ఎలా ఉంటుందో ఎవరికైనా తెలుసా? తెలీదు. కరెంటు ఎలా ఉంటుందో ఎవరికి తెలియదు, కానీ కరెంటు ఉన్నదని నమ్మాలి, అవునా? లేదంటే కరెంట్ ఎలా ఉంటుందో మేము పెట్టుకో చూడాలండి, చూస్తే నమ్ముతామండి అని అన్నాం అనుకో, పెట్టుకున్న తర్వాత మళ్ళీ నువ్వు ఉండవు.